Hi hello friends, welcome back to our channel V M Vlogs. ఈరోజు మనం చికెన్ బిర్యానీ చేయబోతున్నాం, చికెన్ దమ్ బిర్యానీ. దానికి కావాల్సింది చికెన్, మసాలాస్. చికెన్ ఏంటంటే నేను one and half K G chicken తీసుకున్నాను, వన్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని మ్యాగ్నేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవర్. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను నేను. నెక్స్ట్ బిర్యానీ మస్ బిర్యానీ మసాలా వేయాలి. ఒక one and half spoon biryani masala వేస్తాను నేను. తర్వాత చికెన్ మసాలా వేయాలి. ఇది కూడా one one and half spoon వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను నేను. కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. గరం మసాలా వేసుకోవాలి. వన్ స్పూన్ గరం మసాలా వేసాను. ఇప్పుడు పెరిగేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ పెద్ద దా పెద్ద స్పూన్తో ఒక త్రీ స్పూన్స్ పెరిగేసుకోండి. ఆయిల్ వేసుకుందాం. ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. నిమ్మకాయ పిండుదాం. ఒక నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయను వేసుకోండి.
ఇప్పుడు మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని దీన్ని మిక్స్ చేసుకుందాం బాగా. చికెన్ని మ్యారినేట్ చేసేద్దాం. ఇప్పుడు మొత్తం ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ప్రెస్ చేస్తూ కలపండి. సో మనకు ముక్క అనేది సాఫ్ట్ అవుతుంది. అప్పుడు ఇలా ప్రెస్ చేస్తూ కలిపితే ఇలా కలుపుకుని పక్కకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టండి. చికెన్ బిర్యానీకి ఇప్పుడు ఆనియన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద బిర్యానీ దమ్ దమ్ ఏదైతే పెడతామో అది పెట్టుకుని ఆ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేయాలి. దీంట్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ని వేద్దాం. ఆనియన్స్ని వేసేసాను. నేను చిన్న సైజువి త్రీ త్రీ ఆనియన్స్ తీసుకున్నాను కేజీన్నర చికెన్కి. ఆనియన్స్ మగ్గాలి. ఉల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసుకుందాం. ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. ఇది కొంచెం మగ్గిన తర్వాత చికెన్ వేసుకుందాం. చికెన్ వేస్తాం. ఇప్పుడు చికెన్ నుంచి వాటర్ వచ్చేంత వరకు మగ్గనిద్దాం బాగా కలుపుకుని. ఒక పక్కన చికెన్ ఉడుకుతుంది. ఇప్పుడు మనం ప్యారలర్గా వేరే బాండీ పెట్టుకుని దీంట్లో రైస్ని సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకుందాం. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుని, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అది మరి కాగిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. దీంట్లోకి హోల్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. అన్నీ వేసుకుని కొంచెం మగ్గిన తర్వాత, వేగిన తర్వాత దీంట్లో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాను. వాటర్లో ఇప్పుడు మసాలాలన్నీ వేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేద్దాం. బిర్యానీ మసాలా అన్నీ కూడా దీంట్లో అన్నీ వేసేసాను. మసాలాలు అన్నీ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, జీలకర్ర ధనియాల పౌడర్, గరం మసాలా, సాల్ట్ అన్నీ వేస్తాను. వాటర్లో కొంచెం నిమ్మ కూడా నిమ్మ చెక్క కూడా పిండండి, బాగుంటుంది టేస్ట్. ఇవి మరిగేంత వరకు ఉంచి వాటర్ వాటర్ మరిగిన తర్వాత బియ్యం వేద్దాం. దీంట్లో వాటర్ మరిగింది. ఇప్పుడు దీంట్లో మనం రైస్ని వేసేద్దాం. వేస్తాను రైస్ కలుపుకుని సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకనిద్దాం. తర్వాత చికెన్లో వేసుకుందాం. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. రైస్ ఉడికిన తర్వాత దీంట్లో వేసుకుందాం. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా ఇంకిపోతుంది. అప్పుడు దీంట్లో వేసేసుకుందాం. ఇవన్నీ రైస్ అనేది ఉడికిపోయింది సెవెంటీ పర్సెంట్. ఇప్పుడు మనం దమ్ ఇచ్చేద్దాం. చికెన్ కూడా ఉడికిపోయింది. దీంట్లో వేసేసి దమ్ ఇచ్చేద్దాం. ఇవన్నీ ఇలా లేయర్స్ కింద వేసుకోవాలి. ముందు చికెన్, తర్వాత రైస్, పుదీనా, కొత్తిమీర అలా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ రైస్ వేసుకుని తర్వాత మళ్ళీ చికెన్ వేసుకుని అలా లేయర్స్ కింద వేసుకున్నాను నేను. లాస్ట్కి చికెను, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, పుదీనా, నెయ్యి అన్నీ వేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకుని దమ్ ఇచ్చేసుకుంటాను నేను. ఇవన్నీ ఇలా వాటర్ పెట్టి మూత పెట్టి దానిపైన గిన్నెలో వాటర్ వేసి పెట్టేసాను. కొంచెం ఫ్రే ఫ్లేమ్ వచ్చి మీడియంలో పెట్టుకోవాలి ఒక ఐదు నిమిషాలు. తర్వాత మనం సిమ్లో పెట్టుకుని కింద మనకు అట్ల పెనం ఉంటుంది కదా, అది పెట్టేసుకుని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దమ్మించుకుంటే సరిపోతుంది మీడియంలో పెట్టుకుని. ఇదిగోండి పెనం పెట్టుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది బిర్యానీ అనేది. బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, బాగా వచ్చింది, పొడి పొడిలాడుతూ ఉంది, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.